హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మా నాన్నమ్మ స్టైల్లో ట్రెడిషనల్ వేలో తాటి పండుతో చేసే గారెలు అండ్ రొట్టె ఎలా చేయాలో చూసేద్దామా. చాలా బాగుంటాయండి.
టైం పడుతుంది.
అసలే ఇప్పుడు సీజన్ కదా, మీరు కూడా తాటిపళ్ళు దొరికితే ట్రై చేయండి. మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు అయితే వరి చేలు మధ్యలో ఉంటుంది. చూసారా, వ్యూ అయితే భలే ఉంది. తాటిపళ్ళని తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఫస్ట్ నేలనేసి బారితే మనకి లోపల టెంకలు ఉంటాయి కదా, దేనికి దానికి సెపరేట్ అవుతాయండి.
రసాన ఎట్టకి నిలిపోయాను.
ఇప్పుడు సెపరేట్ చేసేసుకుని మేమైతే ఒక జల్లెడ తీసుకుని జల్లెడ మీద ఇలా రఫ్ చేస్తే మొత్తం పేస్ట్ అంతా వస్తుంది.
ఏంటి నిజంగా ఉమ్మడిలో ఉంటేనే కలిసి వస్తుంది మరి.
టేస్ట్ అయితే భలే ఉంటుంది. మా చిన్నప్పుడు దీంతో తాటి చేప కూడా చేసేవాళ్ళం.
ఉమ్?
ఇప్పుడు అంత ఓపిక ఎవరికి ఉంటుందో చెప్పండి.
ఉమ్.
తాటి పేసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులో కొబ్బరి వేయడమే మెయిన్. కొబ్బరి వల్ల కమ్మదనం వస్తుంది. కూర చిప్పతో కొబ్బరి కూర కోరేసానండి పొలాల మధ్యలో కూర్చుని. నెక్స్ట్ బెల్లం కూడా చితగొట్టేశాను. కొంచెం బెల్లం వేస్తే బాగుంటుంది, ఎందుకంటే తాటిపండు మరీ ఎక్కువ స్వీట్ ఉండదు. ఇప్పుడు తాటి పేసం ఒక ఒక గిన్నెలో వేసుకుని అందులోనే ఒక కప్పు కొబ్బరి అండ్ రెండు గ్లాసుల ఇడ్లీ రవ్వ. సేమ్ మనం మినపట్టు ఎలా వేస్తామో అలాగే ఉండాలండి పిండి. అండ్ బెల్లము మెత్తగా చేసుకున్న బెల్లం కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. దిబ్బ రొట్టికి ఎలా వేస్తామో పిండి అలా కలుపుకుంటే చాలు. చూసారా, ఇలా కలిసిపోయింది. ఇప్పుడు అరిటాకు కోసుకుని వద్దామండి మా తోటలోకి వెళ్ళి. ఇదంతా మా చెట్టు అరిటాకులు. చూసారా, నైఫ్ భలే తిప్పుతున్నాను కదా. వెళ్ళి ఫ్రెష్గా ఫ్రెష్ అరిటాకు అయితే కోసేసుకున్నానండి. ఎందుకంటే పైన అరిటాకు వేసి కాలిస్తే చాలా బాగుంటుంది దిబ్బ రొట్టికి. అండ్ గారె గారెలు చేసుకోవడానికి కూడా అరిటాకు కావాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టుకున్నాను నేను. కుక్కర్లో అయితే ఈజీగా ఉంటుంది. ఇంతకు ముందు అయితే నిప్పుల పొయ్యి మీద కాల్చేవారు, అంత టైము లేక అండ్ వర్షం కూడా కదా, అంతగా నిప్పులు లేవు. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసిన దాన్ని మొత్తం నేను చూపించిన విధంగా మందంగా దిబ్బ రొట్టెలో వేసుకుని అంతా పది చేసుకోవాలి.
ఉమ్.
భలే కలర్ఫుల్గా ఉంది కదా కేక్.
కదా
ఇప్పుడంటే కేకులు వచ్చాయి కానీ మా నానమ్మ వాళ్ళ టైంలో కేకులు ఏమీ ఉండేవి కాదంటండి.
చెప్పు చిన్ను.
ఇలా దిబ్బ రొట్టె చేసుకునేవారు.
ఇక్కడే.
నెక్స్ట్ దానిపైన ఫ్రెష్ అరిటాకు కూడా వేసేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టకుండా సిమ్లోనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కాల్చుకోవాలండి. సిమ్లోనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. చూసారా, బాగా కుక్ అయింది. నేను చాక్ దింపి చూసాను, అసలు ఎక్కడా తడిదనమే లేదు, బాగా కుక్ అయింది. కుక్ అయిన దాన్ని ముక్కలుగా కోసేసుకుంటే మన టేస్టీ టేస్టీ దిబ్బ రొట్టె అయితే రెడీ అండి. చాలా బాగుంటుంది తాటి రొట్టె. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మేమైతే ఇలా తాటి పప్పులు వండుకున్నప్పుడు ఊర్లో అందరికీ పంచిపెడతాము. నేనైతే చిన్న చిన్న ముక్కలు కోసి ప్రతి ఒక్కరికి పంచేశాను. నెక్స్ట్ తాటి గారెలు కూడా ఎలా చేయాలో చూసేద్దామా. ఇవేనండి, కొంచెం కష్టం కానీ టేస్ట్ అయితే భలే ఉంటాయి. నా మోస్ట్ ఫేవరెట్ తాటి గారెలే. దానికోసం కూడా సేమ్ తాటి పేసం తీసుకుని కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి ఎంత వేసుకుంటే అంత మంచిది. కానీ ఇందులో కూడా టేస్ట్కి సరిపడా సరిపడా బెల్లం. దిబ్బ రొట్టెలో అయితే మనం ఇడ్లీ రవ్వ వాడతాం, దీనికేమో ఉప్మా రవ్వ వాడతాము. వేసుకుని గారెల పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది పక్కా అరగంట పాటు నానాలండి. నానకపోతే మనకి గారెలు సరిగ్గా రావు, పల్చగా వచ్చి గారెలు షేప్ రావు. ఇప్పుడు దాన్ని రౌండ్గా చేసేసుకుని ఒక అరిటాకు మీద పెట్టేసుకుని గారె షేప్లో పెట్టుకుని మధ్యలో చిల్లి పెట్టేసుకుని ఆయిల్ని బాగా హీట్ చేసుకుని స్లోలో పెట్టేయాలి. హీట్ అయిన తర్వాత స్లోలోనే ఉంచి వేయించుకోవాలి, లేకపోతే మనకి తాటిగారె ఉడకదు. అరిటాకుతోనే కాదు చేత్తో కూడా చేసేయచ్చు. మనకి పిండి నానడం వల్ల మన మనం చెప్పిన మాట వింటదండి. చూసారా, నేను చేత్తో కూడా చేశాను. షేప్ అయితే భలే వచ్చే అన్ని గారెలు. నేను చూపించిన విధంగా గారెలు వేసేసుకుని సిమ్లోనే ఉడికించుకోవాలి, లేకపోతే ఉడకదని గుర్తుపెట్టుకోండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయి గారెలు అయితే. ఇవైతే వారం రోజుల పాటు నిలవ కూడా ఉంటాయండి. చూసారా, రెండు వైపులా తీసుకుని నేనైతే అట్లోస్ అంటాం మేము, దాని సాయంతో రెండు వైపులుగా తిప్పుకున్నాను.
ఉమ్.
తిప్పుకుంటే మన టేస్టీ టేస్టీ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కలర్ చూసారా, ఈ మధ్యన అయితే అన్నీ ఏమన్నా కలర్స్ కావాలంటే కలర్స్ వా ఆర్టిఫిషియల్ కలర్స్ వాడుతున్నారు, కానీ మనకి నేచర్లోనే చాలా మంచి మంచి ఫ్రూట్స్ ఉన్నాయండి.
ఆ.
అందులో తాటిపళ్ళు ఒకటి.
ఆ.
చూసారా, షేప్ అయితే పర్ఫెక్ట్ వచ్చింది. పిండి నానకపోతే షేప్ అసలు మనం చెప్పిన మాట వినదు.
ఉమ్.
అట్లీస్ట్ వన్ అవర్ అయినా పిండి నానాలి.
నాకు కూడా వస్తుంది. మీ ఇంట్లో ఏమైనా ప టైం పడుతుంది.
అంతేనండి, మన టేస్టీ టేస్టీ గారెలు దిబ్బ రొట్టె రెడీ. మీ